స్కూల్ దశ నుంచే ఈ భయాన్ని పోగొట్టాలి అంటే నీ కాళ్ళ మీద నువ్వు నించుంటే, నువ్వు చదివితే నీకు మార్క్స్ వస్తాయి, లేకపోతే రావు. నువ్వు పని చేస్తే నీకు డబ్బు వస్తుంది, నువ్వు పని చేస్తే హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ వస్తుంది. ఇంతే, ఈ లాజిక్ నేర్చుకుంటే చాలు వాళ్ళు. కానీ ఏదో నమ్మకం పెట్టుకొని లేనిపోని అపోహలకు పోయి భయభ్రాంతులకు గురయ్యి, ఇప్పుడు సునీత విలియమ్స్ ఉన్నారు, చాలా రోజులు స్పేస్లో ఉండి వాళ్ళు ప్రయోగాలు చేశారు, కొన్ని రోజులు స్ట్రక్ అయిపోయారు, వచ్చింది కిందికి వచ్చిండ్రు. కానీ ఆ అమ్మాయి, ఒక అమ్మాయి అంత డేర్గా పైకి వెళ్ళి వచ్చింది అంటే ఎంత సాహసం ఉండాలి. అక్కడ ఏదో ఉంది, నన్ను ఏదో చేసేస్తుంది, దెయ్యాలుంటాయి, భూతాలు ఉంటాయి అంటే ఒక్క స్టెప్ కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా బయట పెట్టనీయరు, అబ్బాయిలు కూడా వెళ్ళడానికి డేర్ చెయ్యరు. అలాంటిది ఒక లేడీ వెళ్ళింది అంటే ఎంత డేర్ ఉండాలి, ఎంత సాహసం ఆమెకి. చనిపోతాను అని తెలిసి కూడా వెళ్ళిపోతుంది అంటే వాళ్ళల్లో ఎంత అంత స్పిరిచువల్, వాళ్ళకి బాగా కాన్ఫిడెంట్గా ఉంటారు కాబట్టి మేము ఏదైనా చేసేస్తామనేది ఉంటుంది. సో మనం కూడా ఏదైతే అదైంది, మనం చేసే పని చేద్దామని ముందుకెళ్ళాలి. మన పిల్లల్లో కూడా ఈ సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేస్తే మనం కూడా ఎంతమంది అంటే అంతమంది తయారవుతారు. ఇవన్నీ తప్పు అని వాళ్ళు గట్టిగా మనందరికీ సమాజంలోకి తీసుకువెళ్తారనేది నా ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక సైన్యంలాగా తయారవ్వాలి. ఎందుకు అంటే మీ చేతుల్లో కళ ఉంటుంది కాబట్టి మీరు ఏది చెప్పినా మ్యాజిక్ తర్వాత మ్యాజిక్ అట్రాక్ట్ చేస్తుంది. సో మీరు చెప్పేదంతా వాళ్ళు గ్రహిస్తారు కాబట్టి మీరు చాలా కాన్ఫిడెంట్గా ఇది నేర్చుకొని బయటికి వెళ్ళాలని, తర్వాత మీ పనిలో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి ఈ ఫెసిలిటీస్ అన్నీ మనకు, ఒక మనిషి బయటికి వచ్చి హైదరాబాద్ సిటీలో ఒక్క మనిషి బయట ఒక రోజుకి చాలా ఖర్చు వస్తుందండి. షెల్టరే కానీ మన ఫెసిలిటీస్ కానీ అన్ని సౌకర్యాలు చూసుకుంటున్నారు. తర్వాత ఫుడ్, డ్రింకింగ్ వాటరు అన్నీ. సో ఎంత ఖర్చు వస్తుందో మీకు తెలుసు. అవన్నీ వాళ్ళు మనకి కల్పిస్తూ మనల్ని ఫ్రీగా మీరు నేర్చుకోండి అని మనకు చెప్పినప్పుడు మనం చాలా జాగ్రత్తగా నేర్చుకొని వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో మనం అందరం కూడా మూఢనమ్మకాల మీద గట్టిగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పెద్దలందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.